టాలీవుడ్ లో ఈ వీక్ రెండు ప్రయోగాల సందడి మొదలైంది. బింబిసారా టైం ట్రావెలింగ్ బ్యాక్ డ్రాప్ తో వస్తున్న మూవీ, సీతారాం యుద్ధంలో మొదలైన ప్రేమ కథ. రెండు వేరు వేరు జోనర్లు, కానీ రెండింటికి ఒకే వారం ముహూర్తం కుదిరింది. ఇంతకీ ఏ సినిమాకు గట్టెక్కే ఛాన్స్ ఎంత? Take a look.
Sitaramam, Bimbisara రెండు సినిమాల సందడి వరల్డ్ వైడ్ గా మొదలైంది. ప్రీమియర్ల రూపంలో ఈ రెండు క్రేజీ కహానీల జోరు పెరిగింది. అయితే సీతారామం మాత్రం ఊపేసేలా ఉందంటున్నారు. దుల్కర్ సల్మాన్ కి మలయాళం మార్కెట్లో కూడా ఇవ్వనంత ఎలివేషన్, ప్రమోషన్ ని ఇక్కడ ఇప్పించింది అశ్విని దత్ టీం. ఇక ప్రభాస్ ప్రమోషన్ తో పాటు వైజయంతి బ్యానర్ లో పనిచేసిన స్టార్స్ అంతా ఈ సినిమాకిచ్చిన ఎలివేషన్ ను ప్రమోషన్ తో సీనే మారిపోయింది. నలభై తొమ్మిది కోట్లతో తెరకెక్కిన ఓ romantic war movie second half తో సీన్ మార్చేశాడన్నారు హను రాఘవపూడి. తన సినిమాల్లో సెకండ్ హాఫ్ బాగుండదన్న ముద్రని చెరిపేసుకుంటానంటూ మూవీ మీద హైప్ పెంచేశాడు. అదే ఈ సినిమా సందడిని పెంచేస్తోందంటున్నారు. కళ్యాణ్ రామ్ భారీ బడ్జెట్ తో తీసిన movie Bimbisara. Baahubali range graphics, travel చేసే రాజు కాన్సెప్ట్ ఈ సినిమా మీదకే అందరి చూపు వెళ్లేలా చేస్తోంది. కానీ ఇది కేవలం తెలుగు మార్కెట్కే పరిమితమవుతుందంటున్నారు. మరి అంత ఖర్చు చేసి కేవలం తెలుగులోనే విడుదల చేస్తే పెట్టుబడిని రాబడిగా మార్చొచ్చా అంటున్నారు. బింబిసార మూవీ ప్రమోషన్స్ కూడా సీతారామం రేంజ్ లోనే ఉన్నాయి. ట్రైలర్లు, సాంగ్స్ తో పాటు ఈవెంట్లతో ప్రమోషన్స్ ని పీక్స్ కి తీసుకువెళ్లారు. ఇక మార్నింగ్ సెవెన్ ఏఎం షోతో పాత ట్రెండ్ రీస్టార్ట్ చేస్తున్నాడు కళ్యాణ్ రామ్.